ఇది నీతి పోరాటం, వాళ్ళదే అవినీతి పోరాటం. ప్రజల్లో నిశ్చయించుకోవాలి, నీతికి ఓటేస్తారా అవినీతికి ఓటేస్తారా?
నీతికే నీతికేస్తాం, నీతికి ఓటేస్తాం.
ఇక్కడ మంత్రి మాట్లాడుతున్నాడు, prakash Reddy గతి లేక డోర్కి వచ్చాయని మాట్లాడుతున్నాడు. కొంచెమైనా సిగ్గుందా అడుగుతున్నాడు.
జై
ఏ కర్నూలు కర్నూలుకు నేను అనుకుంటే సీట్ వచ్చేదా? నేను అనుకుంటే సీట్ వచ్చేది, కానీ ఒక కుల కులానికి ఇచ్చాను కాబట్టి ఆ కులానికి మద్దతుతో నేను డోర్కి వచ్చే తప్ప నాకు సీటు గతి లేక కాదు చెప్తున్నా.
జై కోట్ల
ఇప్పుడు కూడా ముందు వచ్చే ఎన్నికల్లో ఎట్లా ఓడిపోతాను, వచ్చే ఎన్నికల్లో నీ దమ్ముంటే నేను పోటీ చేయను, నువ్వు పోటీ చేస్తావు అడుగుతున్నా. బీసీకి ఇస్తా, బీసీకి ఇప్పిస్తాను, నువ్వు పోటీ చేస్తావు అడుగుతున్నా.
సూపర్, జై కోట్ల.
మాకు కావాల్సిన సంఘంలో అన్ని కులాలు పైకి రావాలి, కులపత పేరు లేకుండా పోయే పార్టీ మాది కూడా ఉపయోగం. ఇక నేను కానీ, బైరెడ్డి శబరం కానీ, లక్ష్మీరెడ్డి కానీ, జయన్న గారు కానీ, నాగేశ్వర గారు చాలా మంది ఉన్నారు. మేమెప్పుడు మీతో ఉంటాం, ప్రజలకు అండగా ఉంటాం. ఈరోజు మాట్లాడుతున్న మంత్రి గారు prakash Reddyకి లతికి రోడ్డు అంట. ఏమన్నా అర్థం ఉందా అండి? నువ్వు పుట్ట ముందు రోడ్డు ఉంది బస్సుకు, మా ఊరికి బొగ్గు బస్సు వచ్చేది, చూసినా బొగ్గు బస్సు వచ్చేది మాకు. ఇంతవరకు అగ్గి తయారు లేకుండా మాట్లాడతారు, ఎట్లా తగ్గుతారండి? మంత్రిగా ఉండి ఈ పెద్ద లిస్ట్ పెట్టుకున్నావే, నీకు నిజంగా ధైర్యం ఉంటే నువ్వు ఎంత అభివృద్ధి చేసావు డోర్కు? మేము చేసే అభివృద్ధి నువ్వు చేయలేదు. స్టార్ రోడ్ లిస్ట్ అయిపోయినా ఎక్కడ కొత్త రోడ్ ఫామ్ చేసావా? నువ్వు వచ్చింది వచ్చింది ముఖ్యమంత్రి వచ్చింది, డబ్బు సంపాదించి మా మా బతుకు నాశనం చేస్తున్నావు, మా రైతుల బతుకు నాశనం చేస్తున్నావు. మీ సంస్కృతం ఇది, మాది. మేము మా నాన్న మేము అనుకుంటే ఇక్కడ బైరెడ్డి కానీ కృష్ణమూర్తి వాళ్ళు కానీ అనుకుంటే కొన్ని కోట్లు సంపాదించేవాళ్ళం. కానీ ఏనాడు మేము సంపాదించలేదు. ఏనాడు మేము సంపాదించేంత మేము కానీ శబరి కానీ కృష్ణమూర్తులు కానీ ప్రజల ఆదరణ, ప్రజల ప్రేమ, ప్రజల ఆశీర్వాదం, అది నీతి గల పార్టీ మాది. నువ్వు మమ్మల్ని మాట్లాడే ముందు కొంచెం బురికింద గుర్తు మాట్లాడుతున్నా. ఈరోజు నిన్న నిన్న ప్రెస్ చూశాను, ఆయన పబ్లిక్ వచ్చి మాట్లాడు, నాలుగు గోడ మధ్య మాట్లాడి ఏదో స్టేట్మెంట్ ఇస్తుంటాడు. ధైర్యం లేదు ఆయనకు, అప్పుడు చేయలేదు. మేము అప్పుడు చేశాం, ధైర్యం ముందుకు వస్తున్నాం. మేము మమ్మల్ని దీవించి అడుగుతున్నాం, మిమ్మల్ని నీకు ధైర్యం ముందు అడుగుతున్నాం. నాలుగు గోడల మధ్య కూర్చొని డబ్బుతో కొట్టున్నాడు ఈయన, పోలీసులు పెట్టుకొని ఆయన వాళ్ళ స్టాఫ్ పెట్టుకొని రాత్రి రాత్రి డబ్బు ఇచ్చుకుంటుంటే ప్రతి ఒక్కరు సహించే పరిస్థితి లేదు. మా దగ్గర డబ్బులు లేదు, ఉంది మా దగ్గర, కానీ నీ మాదిరి దొంగ డబ్బు మాత్రం లేదు. ఎంప్లాయ్మెంట్ పనిచేసి పెట్టి కొట్టేశాం, అక్కడందరినీ మన లోకల్లో తీసేసి బీహార్ తీసుకొచ్చాం. నేను గెలిచాక తప్పకుండా పాంజా సిమెంట్ ఫ్యాక్టరీలో మా అందరికి ఉద్యోగం చెప్తున్నా.
ఈయన భయపడుతున్నాడు అధికారం చెప్పి అది ఎప్పుడు ఓడిపోయింది. మనమంతా రైతులమే, రైతుల సామెత ఉంది, ఉత్తర క్షేత్రం కప్పంటారు. రేపు మే పదమూడు ఉత్తర ఎత్తేస్తే పోల్సింది తప్ప ఇంకా రైతులు. మీరు మాట్లాడేది లేదు, మీరు మా గురించి మాట్లాడతారా?
జై కోట్ల.
మా గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. నువ్వు గాలి వచ్చావు. మీ తాత ఎప్పుడు యాభై ఏళ్ళు ఎమ్మెల్యే అయ్యాడు. మేము దాదాపు డెబ్బై సంవత్సరాలు పాలిటిస్తున్నాం. మా ప్రతి ఊరు తెలుసు, నీకేం తెలుసు? నీకు ఎంత రాజకీయంగా దోష తప్పించి ఎందుకంటే మాతో మాట్లాడితే మంచి పద్ధతి కాదు. పార్టీ పార్టీ సిద్ధాంతం మాట్లాడదాం. ఏం మాట్లాడితే అర్థమయ్యారు కనుక మధ్య చెడిపోయింది. రోజు తిరిగితే మాట్లాడతాను, మళ్ళీ కేర్ చేసే అవసరం లేదు. పెద్ద రాక్షసుడు రాజశేఖరుని ముఖం చూసి గెలిపించారు తప్ప ప్రజలు ఎవరు కూడా ఈయన ముఖం చూసి గెలిపించలేదు. జగన్మోహన్ రెడ్డి ముఖం చూసి గెలిపించలేదు. రాజశేఖర కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ఎన్నో కార్యక్రమం చేశాడు, దాన్ని చూసి పెట్టుకొని గెలిపించి తప్పు చేసామని ఇప్పుడు బాధపడుతున్నాను. ఈ ఎన్నికల్లో ఎవరు కూడా వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదు కూడా మనం చేసుకుంటున్నాం. అన్ని కూడా మారిపోయినాయి. ఇక్కడ ముఖ్యమంటే ఈ ప్రాంతం డోన్ కరువు ప్రాంతం, రైతాంగం ఉన్నారు. డోన్ ప్యాపిలి మాత్రం కరువు ప్రాంతంగా డిక్లేర్ చేయకుండా మేతలు చేశారు కాబట్టి మళ్ళీ గెలిచాక తప్పకుండా కరువు ప్రాంతంగా డిక్లేర్ చేసి రైతులందరూ కాపాడుతాను. ప్రతి గ్రామానికి తీసుకొస్తాం మేము. ఇందాక తీసుకొచ్చింది డోన్లో నా భార్య శ్వేత తీసుకొస్తే ఈయన కనపడతాను అడుగుతున్నాను, అభివృద్ధి కాదా అడుగుతున్నాను. నువ్వు ఒక ఇల్లు కట్టావా? ఏం కట్టాను? కానీ షెడ్లు కట్టాడు, రోడ్ వేసాడు, తార్ రోడ్డు. అది మేము వేసిన రోడ్లు అవి. రోడ్ ఫార్మేషన్ మేము, అవి తార్ రోడ్లు వేసాడు, ఇల్లు కట్టించింది మేము, పెద్దగా కాపీ కాపీ చేసి మేము. నువ్వేం చేసావు అడుగుతున్నాను. ఏదో నాలుగు బిల్డింగ్ కట్టాడు, ఆసుపత్రి కట్టాడు, ఏదో బిల్డింగ్ కట్టే పెద్ద అభివృద్ధి చేశాడు అంటాడు. ఎక్కడ అభివృద్ధి చేశాను? కాబట్టి ఇవన్నీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నేను చెరువు ఇప్పుడు ఎంతమంది కృష్ణమూర్తి అన్నప్పుడు దాని నూట ఇరవై చెరువులకు నీళ్ళు ఇచ్చాడు. ఇంకా ఇయ్యలేదు, మేము ఇస్తాం, తప్పకుండా చెరువు నీళ్ళు ఇస్తాం, మేము కాపాడుకుంటాం. తర్వాత ముఖ్యంగా డోన్ కర్నూలు జిల్లా సంబంధించింది. నేను గెలిచాక మళ్ళీ డోన్ని కర్నూలు జిల్లా కలుపుకుంటా కూడా మేము చేసుకుంటాను. అది చాలా అవసరం. దయచేసి సోదరి మల్లారా, సోదరులారా, దయచేసి రెండు ఓట్లు కూడా నాకు ఒకటి ఎమ్మెల్యేగా పెట్టి నాకు శివరమ్మ గారికి రెండు ఓట్లు వేసి సైకిల్ సైకిల్ దయచేసి గతంలో పొరపాటు చేయకుండా అన్ని కులాల మధ్య కలిపి పెద్ద ఎత్తున సైకిల్ గుర్తు గెలిపించి మన అభివృద్ధి తోడ్పడి కోరుకుంటూ సెలవుకుంటున్నాను. జై
సైకో పోవాలి, సైకో పోవాలి.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ వస్తారు కాబట్టి మనము కాబట్టి ఈ వచ్చే జనం అంతా కూడా మనం డబ్బు ఖర్చు పెట్టే జనం కాదు, ప్రేమతో వచ్చే జనం. అది ఆయన గుర్తించుకోవాలి. నాకెప్పుడు మాకు తిరిగి మాకు తిరిగి మా డబ్బు ఉంది, మా పెద్ద ఆస్తి ఉంది, కానీ నీ మాది ఉద్రాసి నాకు లేదు చెప్పి మనం చేసుకుంటున్నాం. ప్రజలు గమనిస్తారు ఇది కూడా. దయచేసి ఇది నీతికి అవినీతికి పోరాటం. మనం నీతి సపోర్ట్ చేస్తారా, అవినీతి సపోర్ట్ చేస్తారా, మేము వదిలిపెడతాం. దయచేసి అందరూ కూడా నీతి గమనించ నీతికి ఓటే కోరుకుంటూ సందేశం చేయండి.
సైకో పోవాలి, ఏ సైకో పోవాలి, బుగ్గ పగలాలి, ఏ బుగ్గ పగలాలి, సైకో పోవాలి, ఏ బుగ్గల పగలాలి.
పవనన్న.